ఆర్మూర్ డిపో డిఎంగా నేను శుక్రవారం రోజు ఛార్జ్ తీసుకోవడం జరిగిందండి. కరీంనగర్ విజిలెన్స్ ఆఫీస్ నుంచి ప్రమోషన్ మీద ఆర్మూర్ డిపోకి రావడం జరిగింది. ఆర్మూర్ డిపోకి రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. నా వంతు కృషిగా ఆర్మూర్ డిపోకు ఆర్మూర్ డిపో ప్రయాణికులకు మెరుగైన ప్రయాణ సౌకర్యాన్ని అందించే ప్రయత్నం చేస్తాను. అలాగే ఎవరికైనా ఏ ఎలాంటి ఇబ్బందులున్నా వాటిని పరిశీలించి సత్వరంగా పరిష్కరించే ప్రయత్నం కూడా చేస్తాను. అలాగే ఈ రోజు నుండి ఆర్టీసీలో ప్రమాదరహిత వారోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈరోజు అనగా ఇరవై నాలుగు ఏడవ నెల నుండి ముప్పై తారీఖు ఏడో నెల వరకు మనం ఈ వారం రోజులు ప్రమాదరహిత వారోత్సవాలు జరుపుకుంటాం. ఇందులో భాగంగా ప్రతిరోజు రోజుకొక కార్యక్రమం మనం నిర్వహించుకుంటామండి. ప్రమాదాలు జరగకుండా డ్రైవర్లకు ఇవ్వాల్సిన ట్రైనింగ్ ఇస్తాం. అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ రోడ్డుపై ఉండే ప్రమాదాలను తగ్గించే ప్రయత్నం చేస్తూ ప్రయాణికులకు సౌకర్యవంతమైన సుఖవంతమైన ప్రయాణాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ఇందులో యాక్సిడెంట్ చేసే డ్రైవర్లకు ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వారి కుటుంబ సభ్యులకు పిలిపించి వారికి కూడా కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రమాదాలు లేకుండా అత్యధిక సర్వీస్ చేసిన డ్రైవర్లకు కూడా సత్కరించడం జరుగుతుంది. దీనివల్ల మిగతా డ్రైవర్లు కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ప్రమాదాలు జరగకుండా డ్రైవింగ్ చేసే అవసరం డ్రైవింగ్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ వారం రోజుల్లో డ్రైవర్లను ట్రైనింగ్ ఇస్తూ వారికి యాక్సిడెంట్ జరగకుండా ఎలా చేయించాలనేది బయట వాళ్ళతో కూడా ట్రైనింగ్ ఇప్పిస్తూ ప్రమాదాలు జరగకుండా మనం ఇలాంటి కార్యాచరణ పాటించడం జరుగుతుంది.